శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. గోవిందరాజు.
Triple eight six triple seven six seven four.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. December పదహారు ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకి రవి అంటే సూర్య భగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఈ రాశిలో ఈయన జనవరి పద్నాలుగవ తేదీ వరకు కూడా సంచారం చేస్తూ ఉంటారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా సూర్య భగవానుడు గనక ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉంటే దానిని ధనుర్మాసం అంటారు. ఈ మాసం అనేది విష్ణువు ఆరాధనకి, అలానే శ్రీకృష్ణుడి ఆరాధనకి, అలానే గోదాదేవి అమ్మవారికి సంబంధించిన ఆరాధనకి విశేషమైనది. అలానే ఆధ్యాత్మికపరమైన విషయాలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలనిచ్చే మాసం ఇది. ఇక ఈ సంచారాన్ని మనం జ్యోతిష శాస్త్రం పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. ఇక్కడ కుంభరాశి వారికి రవి భగవానుడు ఏమవుతారు? ఆయన ఏడవ స్థానానికి అధిపతి. ఏడు అంటే కళత్ర స్థానం, అంటే వివాహము, జీవిత భాగస్వామిని తెలియజేస్తుంది, అలానే వ్యాపార భాగస్వామిని తెలియజేస్తుంది, ఎదుటి వాళ్ళని తెలియజేసే స్థానం ఇది. ఎదుటి వాళ్ళతో ఎలా డీల్ చేస్తున్నాం ఇదంతా కూడా సెవెంత్ హౌస్ అనేది తెలియజేస్తుంది. ఈ స్థానాధిపతి అయిన రవి డిసెంబర్ పదహారు నుండి కూడా ధనుసు రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశికి అధిపతి గురువు గారు. గురువు గారు రవి చాలా మంచి ఫ్రెండ్స్ కాబట్టి మిత్రక్షేత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం కుంభరాశి వారికి ఏం చెప్పుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు. అసలు ఆరోగ్యానికి కారకులే సూర్యభగవానుడు. ఆయన శుభ్రంగా లాభస్థానంలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి ఆరోగ్యం ఉంటుంది. అంటే గత రెండు మూడు నెలలుగా మీరేమన్నా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే వాటికి సరైన పరిష్కారం అనేది ఈ కాలంలో లభిస్తుంది. కొన్ని పూర్తిగా తగ్గవచ్చు. షుగరు, బీపీ ఇలాంటివి అయితే కనుక కంట్రోల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రవి భగవానుడు అధికారము, గవర్నమెంటు అంటే ప్రభుత్వము, రాజ్యాలు, తర్వాత కెరియరు, వీటన్నిటికీ కూడా కారకత్వం వహిస్తుంటారు. ఈయన లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు.
కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు రావడానికి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. రవి భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. అలానే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా గోచారం పరంగా రవి భగవానుడు అనుకూలించబోతున్నారు కాబట్టి బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళందరికీ ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. తరువాత ప్రభుత్వం నుండి ఏమైనా సహాయ సహకారాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ పథకాలకి మనం సెలెక్ట్ అవ్వడము అలా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే కనుక ఇప్పుడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి పథకాలను తీసుకొస్తుంది. లేదంటే గృహ నిర్మాణాలకు సంబంధించి ఆల్రెడీ ఏపీ తెలంగాణలో కొన్ని పథకాలు రన్ అవుతూ ఉన్నాయి కదా. సో ఇలా ఏదో ఒక దానికి మనం సెలెక్ట్ అవ్వడం, తద్వారా ప్రభుత్వం నుండి ఏదైనా సహాయ సహకారాలు పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో గోచార రీత్యా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఫాదర్ పరంగా సూర్య భగవానుడు సహజంగా తండ్రిని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మన తండ్రి ద్వారా ఏమైనా సహాయం పొందడం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఫాదర్ ద్వారా, వాళ్ళ రిలేటివ్స్ ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ రావడం కావచ్చు. లేదంటే బిజినెసెస్ పరంగా మనకి ఏదైనా సహాయం చేయడం కావచ్చు, అంటే ఆయన ఫైనాన్షియల్గా ఏదైనా సహాయం చేయడం కావచ్చు. ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ రవి భగవానుడు ఏడో స్థానానికి అధిపతి అవుతూ పదకొండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి వైవాహిక జీవితం అనేది బాగుంటుంది. వివాహపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు వివాహ సంబంధాలు చూస్తూ అవి సెట్ అవ్వకపోతూ ఉంటే ఈ కాలంలో గోచార రీత్యా మాత్రం మ్యారేజ్కి సంబంధించి మంచి సంబంధాలు రావడం, అవి మనకి సెట్ అవ్వడం, తద్వారా మ్యారేజ్ జరగడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది. తర్వాత రవి ఆత్మకారకుడు కాబట్టి ఏంటి అంటే ఆధ్యాత్మికపరమైన విషయాలు వీటిల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈయన లాభస్థానంలో పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే ఏదైనా పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకోవడం, ముఖ్యంగా మీ మనసులో ఎప్పటి నుంచో కోరుకుంటుంది ఈ దేవాలయానికి వెళ్ళాలి, లేదంటే ఈ క్షేత్రానికి వెళ్ళాలి, స్వామిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటుంది కదా, అటువంటివి నెరవేరే అవకాశాలు అనేవి గోచారరీత్యా ఈ కాలంలో మీకున్నాయి. సో ఆధ్యాత్మికపరమైన విషయాల్లో చాలా బాగా అనుకూలిస్తుంది. తర్వాత విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. మంచి విద్య అనేది వస్తుంది. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. తర్వాత వృత్తి వ్యాపారస్తులందరికీ కూడా చాలా బాగుంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఏంటి అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. గోచార రీత్యా అని చెప్తున్నాను, గుర్తుంచుకోండి. తర్వాత వచ్చేసరికి జడ్జిలకి, లాయర్లకి, డాక్టర్లకి, ఉన్నత అధికారులకి, అంటే ఏదైనా కంపెనీ పెట్టారు సీఈఓగానో లేదు అంటే ఎండీగానో ఇలా పొజిషన్స్లో ఉన్న వాళ్ళకి, టీమ్ లీడర్లకి, వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగుంటుంది. తర్వాత రాజకీయ నాయకులకు బాగా కలిసి వస్తుంది. ఈ కాలంలో మీకు ఏదన్నా సరే పదవి రావడము, లేదంటే సొసైటీలో జనాల్లో మీకు మంచి పేరు రావడము, ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి సూర్య భగవానుడి యొక్క సంచారం అనేది అద్భుతమైన శుభ ఫలితాలను అందించబోతుంది.